హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Mayuri Hub channel. మన ఆలయాలు సంచికలో భాగంగా మన గ్రామ దేవతలు శీర్షికలో ఈరోజు శ్రీరాంపురం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ బుల్లిబాపనమ్మ అమ్మవారి గ్రామదేవత ఆలయ విశేషాలు మీకోసం.
ఇది శ్రీరాంపురం గ్రామంలోని మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు మీదకే మనకి అమ్మవారి గ్రామదేవత ఆలయం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం ఏదైతే ఉందో ఈ మధ్య కాలంలో గత పది సంవత్సరాల లోపు కట్టిన ఆలయం. అంతకుముందు పెంకులతో ఉన్న ఒక చిన్న ఆలయం ఉండేది. అమ్మవారిది అప్పుడు చెక్క విగ్రహం ఉండేదట. సో తర్వాత దాన్ని తీసేసి ఇప్పుడు కొత్తగా మనం చూస్తున్న ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో కొలువై ఉన్న అమ్మవారు ఆ ఊరి గ్రామ దేవత అయిన అమ్మవారి పేరు బుల్లిబాపనమ్మ అని పిలుస్తారు. అంటే మనకి నూట ఒక్క అమ్మవార్లు ఉన్నారు అని చెప్తారు కదా, అందులో చివరి అమ్మవారట ఈమెని, అందుకని బుల్లిబాపనమ్మ అని పిలుస్తారు. దీ ఈ ఆలయం వెనకాల చెరువు ఉంటుంది. ఇది మనం వెనకాల చుట్టూ చూసుకుంటూ వెళ్దాం ఒకసారి. ఇట్లా అంటే మనం గుడికి చుట్టూ ప్రదక్షిణం చేయడానికి వీలుగా ఈ స్పేస్ అయితే ఉంచారు. ఇది ఈ మధ్య కాలంలో కట్టడం వల్ల. ఈ బుల్లిబాపనమ్మ ఆ గ్రామ దేవత యొక్క అక్కడ చెప్పే మనకి పూర్వం నుంచి చెప్పే కథనం ఏమిటి అంటే, అమ్మవారు ఇప్పుడు ఇక్కడ గ్రామంలో జాతర జరుగుతుంది కదా, ముఖ్యంగా మే నెలలో జాతర అనేది చేస్తారు. వారం రోజుల పాటు చేస్తారు జాతర అనేది. ఇక్కడ వారం రోజులు అంటే ఆదివారం మొదలుపెట్టి తర్వాత ఆదివారం వరకు చేస్తారు. శనివారం ఆదివారం తెల్లవారుజామున శనివారం రాత్రి జాగరణ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు పూనకాలు రావడం ఇవన్నీ ఉంటాయి. చాలా చోట అమ్మవారు గ్రామ దేవతగా ఉన్నప్పుడు అమ్మవారు ఏదో ఒకటి భవిష్యవాణి కానీ ఏదో చెప్పడం అనేది ఉంటుంది కదా. సో ఇక్కడైతే అమ్మవారు ఏమీ మాట్లాడరు అన్నమాట. అమ్మవారు పూనకం వచ్చినప్పుడు గట్టిగా ఊగడము ఇట్లా చేయడమే ఉంటుంది కానీ వాక్కు అనేది ఉండదు. దాని వెనకాల ఒక కథనం ఉంది. పూర్వం ఎప్పుడో ఈ గ్రామము మొదలైన అప్పుడు పూర్వం కొన్ని తరాలకు ముందు ఒక దొంగవాడు ఈ ఊర్లో దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు అమ్మవారి గుడి దగ్గర అమ్మవారి దగ్గర దిగ్బంధనం చేసి అమ్మవారి నోరుని కట్టేశాడని, వాడు దొంగతనం చేసి వెళ్ళిపోయే సమయంలో అమ్మవారి నోరుని ఆ దిగ్బంధనం తీయకుండా వెళ్ళిపోయాడని, అప్పటి నుంచి అమ్మవారు మాట్లాడకుండా అలా ఉండిపోయారని చెబుతూ ఉంటారు. ఇది ఎప్పటి నుంచో అంటే కొన్ని జనరేషన్స్ నుంచి అలా వస్తూ వింటూ ఉన్న కథ. ఏది ఏమైనప్పటికీ ప్రతి ఊర్లోనూ గ్రామ దేవతలు అనే వాళ్ళు ఉంటారు. గ్రామ దేవతలకి మనం మన తల్లిదండ్రులకి ఎంత రుణపడి ఉంటామో అలాగే ఆ గ్రామంలో ఉంటున్నందుకు, ఆ గ్రామంలో అవసరాలను మనం ఉపయోగించుకుంటున్నందుకు గ్రామ దేవతకు కూడా అంతే రుణపడి ఉంటాము. Chaganti కోటేశ్వరరావు గారి మాటల్లో వింటే మనకి తెలుస్తుంది గ్రామ దేవత యొక్క ఔన్నత్యం, గ్రామ దేవతకి మనం ఎంత రుణపడి ఉండాలో అనేది.
ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే అమ్మవారి యొక్క విగ్రహం. ఆ బుల్లి బాపనమ్మ అని పిలుస్తారు ఈ ఊర్లో గ్రామ దేవత యొక్క పేరు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, మనం అమ్మవారి ఆలయాలకు వెళ్ళినప్పుడు ఒక రకమైన సంపెంగ పూల వాసన వస్తుందని చెప్తారు పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు నాన్నమ్మలు. అలా ఈ ఆలయం లోపలికి అడుగు పెడితే నాకైతే నేను స్వయంగా ఆ ఫీల్ అనుభవించాను. సంపెంగ పూల వాసన వస్తుంది లోపలికి వెళ్ళినప్పుడు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. బుల్లి బాపనమ్మ అనమాట. ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం మే నెలలో జాతర అనేది జరుగుతుంది. ఈ ఏడాది కూడా జాతర అనేది జరుగుతుంది. సో జాతర ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీకు మళ్ళీ ఒక నేను మరొక వీడియోలో మీకు నేను వివరంగా చూపిస్తాను. సో ఇప్పుడైతే ఈ ఊర్లో గ్రామదేవత బుల్లిబాపనమ్మకు సంబంధించిన వివరాలు ఇవి. అలాగే ఊర్లో ఏ ఎవరింట్లో ఏ పండగ జరిగినా ఏం జరిగినా తొలి వాయనం అనేది మనం గ్రామ దేవతకి ఇవ్వడం అనేది ఆనవాయితీ. ఎందుకంటే ఆమె కదా ఆ గ్రామానికి పెద్ద ముత్తైదువు. అందువల్లే మన ఇంటిలో ఏ చిన్న శుభకార్యం జరిగినా సరే అమ్మవారికి పసుపు కుంకుమ వడపప్పు పానకం సమర్పించుకోవడం అనేది ప్రతి ఊరిలోనూ ఉన్న ఆచారం.
ఇదండి, చూశారు కదా శ్రీరాంపురం గ్రామంలో కొలువై ఉన్న గ్రామదేవత శ్రీ బుల్లిబాపనమ్మ అమ్మవారి విశేషాలు. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాం. మీ మా Sri Mayuri Hub ఛానల్. నమస్తే.